నేను వచ్చేసి నేపాల్లో ఉన్నానండి. మనకు ఆనుకోనున్న దేశం. నేనైతే ఇక్కడ కొన్ని మార్పులు అయితే గమనించాను. ఇక్కడ చూడండి, మొత్తం నాపరాలతో రోడ్డు. అలాగే ఇంకా ఇక్కడ రిక్షాలు అయితే వాడుకలో ఉన్నాయండి. అన్నీ కూడా పాత బిల్డింగ్లు ఎప్పటియోయి. ఇక్కడ ఇల్లులన్నీ కూడా చూసుకోండి, ఇటుక రాళ్ళతోనే కట్టేస్తున్నారు కన్స్ట్రక్షన్ మొత్తం కూడా. ఇది పల్లెటూరు కూడా కాదండి, కాఠ్మాండు నేపాల్ యొక్క రాజధాని. ఎక్కడ చూసుకున్నా ఇలాగే ఉంది. అలాగే ఇక్కడ బండి నెంబర్ ప్లేట్లు ఎరుపు రంగులో ఉంటాయండి నేపాలీ భాషలో. నాకైతే ఇక్కడ కళ్ళు తిరుగుతున్నాయి. మొదటి రోజు ఇక్కడ నేపాల్లో నాది. ఎటు చూసినా కానీ ఇలా ఉంది ఏంట్రా బాబు అనిపిస్తుంది. ఈ రోడ్లోనే కార్లు కానివ్వండి, లారీలు కానివ్వండి, మొత్తం ఈ రోడ్లోనే తిరుగుతున్నాయి. నేను గమనించిన ఇంకో విషయం, ఇక్కడ మనుషులు కూడా కొంచెం తెల్లంగా ఉన్నారు. దానికి గల కారణం ఇక్కడ వాతావరణం అయితే కాదండి. నేపాల్ అనేది ఇండియా ఒక్కదానికే బోర్డర్ కాదు, చైనాకు కూడా బోర్డర్ ఉంది. కాబట్టి ఆ మంగోలియన్ ఫేస్ కట్స్ అనేవి ఇక్కడ ఎక్కువ కనపడతా ఉంటాయి. ఒరిజినల్ నేపాల్ ఫేస్ కట్ అంటే అది మంగోలియన్ ఫేస్ కట్టే. థాయిలాండు, వియత్నాము, మలేషియా, సింగపూరు, ఇటు సైడు జపాను, చైనా, వీళ్ళ ఫేస్ కట్స్ అన్నీ ఎలా ఉంటాయో ఇక్కడ నేపాల్లో ఉండే వాళ్ళ ఫేస్ కట్స్ కూడా ఆ విధంగానే ఉంటాయి. మరి వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటంటే అఫ్కోర్స్ శుభ్రత అండి. వాళ్ళ దేశాలు చాలా శుభ్రంగా ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ నేపాల్కి మన ఇండియాలో ఉత్తరప్రదేశ్, బీహారు, వెస్ట్ బెంగాలు ఈ మూడు బోర్డర్ ప్రాంతాలు ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువ బీహార్ వాళ్ళు అయితే కనపడుతూ ఉంటారు. ఇక్కడ బైకులు ఉంటాయి కదా, బైక్ మన సైడ్ ర్యాపిడో మాదిరిగా వాటిలో వచ్చి వర్క్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ దాదాపుగా ఇటువంటి షాపులు కూడా మనకి వాళ్ళే దర్శనం ఇస్తూ ఉంటారు. మరి ఇలాంటి వీడియోలు నేపాల్కి సంబంధించి ఎన్నో వస్తాయండి. మీరు చేయాల్సింది ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉంచండి, వీడియోస్ అన్నీ వస్తాయి. ఒక లైక్ అయితే కొట్టండి. Bye bye.